తెలంగాణ రాష్ట్రంలోని నిరుపేదల డబుల్ బెడ్రూమ్ కల కలగానే మిగిలిపోయిందని వాపోయారు. నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అనేది కలగానే మిగిలిపోయిందని, తనకు డ్రా పద్ధతి ద్వారా వచ్చిన 2 పడకల గదిని గతంలోనే వేరే వారి పేరిట రిజిస్ట్రేషన్ చేశారని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తెలిపారు. సిద్దిపేట జిల్లాలో గత ప్రభుత్వం గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని నిరుపేద ప్రజలకు గుర్తించి డ్రా పద్ధతి ద్వారా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను ఎన్నుకోవడం జరిగింది. G443 number గల గదిని డ్రా పద్ధతి ద్వారా పొందానని ఆమె తెలిపారు. తనకు వచ్చిన 2 పడకల గది దగ్గరికి వస్తే గతంలోనే వేరే వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉందని ఆమె తెలిపారు. కాగా ఇట్టి విషయంపై అధికారులను సంప్రదిస్తే పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారని తెలుసుకొని వస్తే వారి వద్ద నుండి కూడా సరైన సమాధానం రాలేదని ఆమె పేర్కొన్నారు. గత ప్రభుత్వంలోనే ఇలాంటి మోసాలు జరిగాయని, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా పేద ప్రజలకు న్యాయం చేయాలని అధికారులు స్పందించి తమకు వచ్చిన 2 పడకల గదిని ఇప్పించాలని బాధితురాలు కోరింది.
ఇక్కడనే ఉంటున్నా. నాకు ఇద్దరు బిడ్డలు, నాకు భర్త లేడు. 30 సంవత్సరాల నుంచి తిరగంగా తిరగంగా డ్రా తీసిర్రు. నా 43 G4 వచ్చింది నాకు. పోయి అడిగితే అది మాకు పట్టా అయింది, 21లోనే పట్టా అయిందని చెప్తున్నారు. ఏ అధికారులు స్పందిస్తలేరు. అందరికి లెటర్లు ఇచ్చిన, కలెక్టర్ కూడా, సిద్దిపేట కలెక్టర్ దగ్గర కూడా లెటర్ ఇచ్చి వచ్చినాం, మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చినాం. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఈ రోజు ఎంక్వైరీ అవుతుందని వస్తే నాకంటే ముందే ఆయన పట్టా చేసుకున్న ఆయన వచ్చిండు. ఆయన మెదక్ జిల్లా, ఆయన మెదక్ జిల్లా కొల్చారం ఊరు. ఆయన పైసలు ఇచ్చి దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. ఇట్లాంటి వాళ్ళు 10 మంది ఉన్నారు. ఏమన్నా అంటే ముఖ్యమంత్రి వాళ్ళకి చేసి ఇచ్చిండు, గవర్నమెంట్ వాళ్ళకి చేసి ఇచ్చింది, మేమేం చేయలేమని అంటారు. అట్లాంటి వాళ్ళు మా గజ్వేల్లో పేదవాళ్ళు, తిండికి గతి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని పక్కకు పెడితే ఈ 10 మంది కుటుంబాలు బాగుపడతాయి. మా గజ్వేల్లో లేని వాళ్ళు లేరా? 1500 మందికి 1100 మందికి డ్రా తీసిర్రు. ఇంకా 400 మంది ఉన్నారు. మరి ఆ 400 మందికి లేదు, ఈ 1100 మందికి లేదు. ఆయన ఒక్కనికి పట్ట ఎట్లా చేసిర్రు? ఈ 10 మందికి పట్ట ఎట్లా చేసి ఇచ్చిర్రు? ఏమన్నా అంటే మాకు పట్టా ఉందని అంటారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి 2 లక్షలు 3 లక్షలు పైసలు ఇచ్చి పట్టా చేయించుకోరు. మా గజ్వేల్లోకి న్యాయం చేయాలి. ఎవరు స్పందించడం లేదు. ఏ వార్డు నెంబర్లను అడిగినా, ఏ అధికారులను అడిగినా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మరి మాకు గజ్వేల్లోకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.